హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక నేను టమాటా తోటి టూ వెరైటీస్ అయితే చేస్తున్నాను అనమాట. ఏంటో మీరైతే చూసేసి లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నేనైతే టేస్ట్ ఎలా ఉందో లాస్ట్లో చెప్పిస్తాను. సో ఫస్ట్ ఇక టమాటాస్ తీసుకొని గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని, పొయ్యి మీద పెట్టినాక కొద్దిగా వేడైనాక అందులో రెండు పావుల నూనె వేసుకున్నాను. నూనె వేసుకుని నూనె వేడైనాక అందులోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసినాక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని అవి వేగినాక దాంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని అవి వేగినాక దాంట్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసిన అనమాట. వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అది నూనె పైకి వచ్చే వరకు అయితే టమాటాని మంచిగా ఉడకనివ్వాలి. ఇంకా నా దగ్గర ఒకటే ఒక మెంతం కూర కట్టు ఉందనమాట. దాన్ని ఏం చేద్దామని ఆలోచిస్తే సరే టమాటా కర్రీలో వేద్దామని చెప్పేసి తీసి మంచిగా కడుక్కొని పెట్టుకున్నాను పక్కకి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని మీ కడిగి పెట్టుకున్న మెంతం కూరని అయితే దాన్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసిన మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే టమాటాస్ అయితే ఉడికేస్తున్నాయి, మంచిగా ఉడకనివ్వాలి. నూనె పైకి వచ్చే వరకు టమాటాలను అయితే ఉడకనివ్వాలి. టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయి నూనె పైకి వస్తున్నప్పుడు దాంట్లోకి కొద్దిగా పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలిపి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇంకా ఇక్కడ పక్కన అయితే మన మెంతం కూర కూడా మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకా ఈ మెంతం కూర తీసేసుకొని ఆ టమాటాస్లలో వేయడమే. టమాటా మగ్గినాక దాంట్లోకి అయితే మెంతం కూర తీసేసుకొని వేసుకొని కలిపి ఒక ఐదు నిమిషాలు అయితే నూనె పైకి తేలే వరకు అయితే ఉడకనివ్వాలి. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని తీసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పేయండి. టమాటా కర్రీ ఈజీ అవుతుంది, సింపుల్గా ఉంటుంది. మన టిఫిన్లో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. సో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేశానంటే అదే కర్రీ, ఇప్పుడు నేను మంచి కర్రీ వండుకున్నా కదా, దాన్ని తీసుకుని కొద్దిగా తీసుకుని పక్కకు ఒక వేరే గిన్నెలో వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆ టమాటా కర్రీని అయితే వేసేసి దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసిన. వాటర్ పోసి ఉడికినాక దాంట్లోకి రెండు ఎగ్స్ అయితే పలగొట్టుకుని వేసుకుని ఇంకా ఎగ్స్ వేసుకున్నాక వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు సిమ్లోనే ఎగ్స్ని అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఉడికినాక దాంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసి రైస్లోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. టమాటా ఎగ్ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఎంతమందికి టమాటా ఎగ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అట్లనే టమాటా పెద్ద కూర కర్రీ కూడా బాగుంటుంది. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, subscribe and support my channel.